రైతులందరికీ నమస్కారం. నా పేరు విశ్వనాథ, అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలము పోతుబోలు గ్రామము. మేము ఈ మధ్యకాలంలో entec అనేది వచ్చిందని మాకు ఎరువులంగడు పరిచయమైనాడు, బాగా పరిచయమైనాడు ముత్యాలు అనేసి. మామూలుగా ఫీల్డ్ మీదకి వస్తా అంటాడు. ఇన్ని రోజులు మాకేదో డల్గా అనిపిస్తాను నేను తోట. ఒకసారి entec వాడండి నా, ఒకసారి కొత్తగా వచ్చింది అని చెప్పినాడు. మేము నమ్మలేదు. మా కోసమైనా మేము చెప్పిన దానికైనా పదే పదే సార్లు ఒక్కసారి వాడండి, ఐదు కేజీల బ్యాగు, ఐదు కేజీల బ్యాగు ఇచ్చినాడు. ఫస్ట్ చామంతి చెట్లు నాటినాము, ముప్పై గుంటలు నాటినాము. దానికి ఐదు కేజీల బ్యాగ్ మట్టుకే వాడినాము. వాడిన దానివల్ల మాకు మామూలుతో పోలిస్తే మామూలుగా ముప్పై గుంటలకు ఒక ఆరేడు వందల కేజీలు పడేటివి, ఆరేడు వందలు ఎనిమిది వందల కాటికి. ఈసారి ఒక్కొక్క కట్టింగ్కి వచ్చి పన్నెండు వందల కేజీలు పడినాయి ఈ చామంతి పూలు. తర్వాత వచ్చి బంతి నాటినాము. బంతి ఒక పదహైదు గుంటలు ఉంటుంది. మామూలుగా పదహైదు గుంటలకు ఒక ఎనిమిది తొమ్మిది వందల కేజీలు పడేది. ఈసారి ఒక పన్నెండు వందల కేజీలు పడినాయి బంతి. బాగానే ఉంది అనుకున్నాము. దానికి ఐదు కేజీల బ్యాగే వాడినాము. తర్వాత ఒక ఎకరము టమాటా నాటినాము. దానికి చూన్నాం సార్ అన్నాడు. అప్పుడు మనం ఇరవై రోజుల తర్వాత మొక్క నాటిన ఇరవై ఇరవై రోజుల తర్వాత వాడినాము. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ టమాటా కూడా సైజు కానీ డ్రాప్స్ చూడండి, డ్రాప్స్ కూడా లేవు, ఫ్లవరు డ్రాప్స్ కూడా లేవు. ఎన్ని ఫ్లవర్స్ ఉంటే అన్నీ కూడా కాపు కాయలు బాగా కాసినాయి. మామూలుగా పోలిస్తే చాలా అంటే ఒక ముక్కాలు పర్సెంట్, మామూలుగా సెవెంటీ పర్సెంట్ ఉంటే ఇప్పటికి నూటికి తొంభై పర్సెంట్ సక్సెస్ అయినాయి మాకు టమోటా. కాబట్టి చాలా బాగుంది. స్ప్రేయింగ్కి వచ్చి గోల్డ్ బ్లాక్ అని స్ప్రేయింగ్, దీంట్లోకి ఇంకా కాంబినేషన్ ఏదో ఇచ్చినారు, మాకు అంత ఐడియా లేదు. దీనివల్ల కూడా చాలా బాగా వచ్చింది మా తోట. అప్పటి నుంచి కూడా ఇప్పుడు దాదాపు అంటే నాలుగు కోతలు అయినది. అప్పటి నుంచి కూడా ఇప్పుడు దాకా కూడా ఈ గ్రోతింగ్ కానీ ఈ చెట్టు కలర్ కానీ ఏమీ తగ్గడం లేదు. టమాటా కూడా సైజులు కూడా బాగా వచ్చినాయి, చైనింగ్ బాగుంది. ఇది అందరూ కూడా ఇది నేను నా పక్కన మా రైతులు కూడా నలుగురు ఐదు మందికి చెప్పినాను వాడమనేసి, entec వాడండి, గోల్డ్ బ్లాక్ స్ప్రేయింగ్ చేయండి, చాలా బాగుందని. నాతోటి రైతులు కూడా నలుగురు ఐదు మంది వాడినారు. వాళ్ళు కూడా మామూలుతో పోలిస్తే చాలా మార్పు అనేది వచ్చింది, చాలా మార్పు వచ్చింది. మామూలుగా పోలిస్తే టమోటా ఆ స్టేజ్కి వచ్చేది కాదు, హైట్ కూడా వచ్చేది కాదు. మామూలుగా మా ఏరియాలో మామూలుగా ఎక్కువ అంటే ఒక ఐదు అడుగులు నాలుగున్నర అడుగు క్లోజ్ అయ్యేది. ఈసారి దీన్ని వాడిన దానివల్ల మేము నలుగురు ఐదు మంది రైతులు వాడినాము. నేను వాడి నేను వాళ్ళకి చెప్పిన తర్వాత మా నలుగురు ఐదు మంది తోటలు కూడా అందరితో పోలిస్తే చాలా బాగున్నాయి. entec తర్వాత స్ప్రేయింగ్కి ఇది గోల్డ్ బ్యాక్ వాడిన దానివల్ల చాలా బాగున్నాయి. దీనికి కారణం అంతా మాకు తెలపడము మా ముత్యాలని మాకు ఫీల్డ్ మీద వస్తుంటాడు, ఎరువులంగడి పరిచయం అయినాడు. ఆ పిల్లల ద్వారానే మేము ఇవి తెలుసుకున్నాం.
మీకు ఎంత దిగుబడి తేడా వచ్చిందన్న పోయిన సంవత్సరంతో పోలిస్తే?
మామూలుతో పోలిస్తే ఈసారి ఎకరానికి ఒక ఐదు వందల నుంచి వెయ్యి బాక్సులు తేడా వచ్చింది.
వేడి బాక్సులు మామూలుగా సాధారణంగా ఎన్ని ఎన్ని బాక్సులు తీస్తారు?
మామూలుగా ప మా ఏరియా అయితే ఓ పదహైదు వందలు పదహైదు వందలు అట్లా పడేది. ఈసారితో పోలిస్తే రెండు వేలు రెండు వేలు దాటుతున్నాయి.
రెండు వేలు. ఎన్ని కేజీల బాక్సులు అవి?
ఇరవై ఐదు కేజీల బాక్సులు
ఇరవై ఐదు కేజీల బాక్సులు రెండు వేలు ఖచ్చితంగా తీసినారు ఈ సంవత్సరం.
ఖచ్చితంగా. దాంట్లో
ఓన్లీ entec ద్వారానే మీకు ఇంత దిగుబడి సాధ్యమని మీరు అనుకుంటారా?
అంటే మామూలుగా వాడుతున్నాం సార్, వేరే కంపెనీలు కూడా వాడినాము కదా ఇంతకుముందు. ఇంతకుముందు వాడిన దానివల్ల గ్రోతింగు టు ఫ్లవర్ కానీ ఈ కాయల సైజు కానీ ఇంత ఉండేది కాదు.
అవునులేండి,
మామూలుగా వాడుతున్నాము. ఈసారి entec గురించి మాకు తెలిసింది, ఎప్పటి నుంచి ఉందో entec అనేది మాకు తెలియదు. ఈసారి మా ముత్యాల ద్వారా మాకు తెలిసింది entec అని.
అవునులేనా?
ఆయన చెప్పిన ద్వారా ఈసారి వదిలినాము. దీంతో పోలిస్తే మామూలుగా నేను మామూలుగా ఏదో చిన్న రైతును ఏదో ముప్పై ఇరవై గుంటలు ముప్పై గుంటలు పండించేవాళ్ళు, ఒక వెయ్యి క్రేట్లు అంటే కూడా కష్టంగా పండించేవాళ్ళము. ఈసారి ఏదో దాని ఇది ఆయన చెప్పినాడు, మేము కొంచెం ఎక్స్ట్రా చేసినాము. దానివల్ల ఒక ఎకరానికి ఒక ఐదు వందల నుంచి వెయ్యి బాక్సులు ఎక్స్ట్రా పడుతున్నాయి. ఇప్పుడు నాలుగు కోతలు అయింది. నాలుగు కోతలు అయినా కూడా చెట్టు గ్రోతింగ్ తగ్గడం లేదు, ఈ కాయ చైనింగ్ కానీ ఏమీ తగ్గడం లేదు ఇప్పటికైతే.
అవును, కరెక్టే. మీకు అసలుకి ఒక ఫ్లవర్ డ్రాప్ అనేది మీకు అసలు లేదు కనుక ఎన్ని ఎన్ని పూతలు వస్తాయి, ఎన్ని కాయలు వస్తాయి, అన్నీ అట్లే సెట్ అయిపోయినాయి.
ఫ్లవర్ డ్రాప్ అనేదే లేదు. ఎక్కడన్నా ఎత్తుకోండి అన్నీ సెట్ అయినాయి. ఎక్కడన్నా చూసుకోండి.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఈరోజు ఎన్నో కటింగ్ తీస్తారన్నా?
నాలుగు నాలుగో కటింగ్ ఇప్పుడు దాకా పన్నెండు వందల బాక్సులు పీకినాం.
ఇది నాలుగో కటింగ్ ఒకసారి చూపిస్తారా? ఎన్ని బాక్సులు వచ్చినాయి ఇప్పటికి? పన్నెండు వందల బాక్సులు పీకినారు.
పన్నెండు వందల బాక్సులు పెరిగినాం.
మేలే, టాప్ బండ బాగానే వచ్చింది
ఇంకా పన్నెండు వందల బాక్సులు అయ్యే పొజిషన్ ఉంది ఉంది పన్నెండు వందలకి దాంట్లో డోకా ఏం లేదు.
ఉంది.
ఇంకా కొంచెం ఎక్కువ కూడా కావచ్చు.
ఓకే ఓకే
ఎకరం కూడా ఉండదు, ఇంకా తక్కువే ఉంటుంది మామూలుగా పోలిస్తే.
ఓకే అన్న.
మాకు దీని దీనివల్లే అనుకుంటాను మామూలుగా వాడిని. ఇప్పుడు దాదాపు అంటే మూడు బ్యాగులు వాడినాం దీనివల్లే అనుకుంటాను.
ఓకే, entec ఇరవై ఐదు కేజీలు అవి.
entec ఇంకా ఉంది, ఇంకా స్టార్ట్ చేసినాం, ఇంకా ఉంది.
ఓకే
అది ఇరవై రోజుల్లో కటింగ్ పడేది ఉంది, అది కూడా బాగా వచ్చింది.
ఓకే ఓకే అన్న, thanks అన్న. మా కంపెనీ ప్రోడక్ట్స్ వాడి పది మంది రైతులు చెప్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు అన్న.
Okay okay sir, thank you.
Thank you.